Hello hi friends, welcome to Divyasrinivas Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చికెన్ మంచూరియా మంచి రెసిపీ, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా బాగా తింటారు. దీన్ని రెస్టారెంట్ స్టైల్లో యాజ్ టీజ్గా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా చేస్తే మంచి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా నేను చికెన్ని ఒక వన్ అవర్ పాటు సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాను. దీనివల్ల ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. దాన్ని ఫస్ట్ ఏంటంటే దాన్ని రుచి తగినప్పుడు సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక వన్ ఎగ్, నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి ఒక వన్ ఎగ్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే నేను ఒక టూ స్పూన్స్ మైదా, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఈ ఇప్పుడు ఈ చికెన్ అనేది నేను బోన్స్తో సహా తీసుకున్నాను, బోన్లెస్ కాదు. బోన్లెస్తో కూడా చేసుకోవచ్చు, విత్ బోన్స్తో తీసుకున్నాను నేను. ఈ ముక్కలకి ఈ పిండంతా బాగా పట్టాలి, బాగా కలుపుకోవాలి. అలాగే దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సరిగా కలపకపోతే అనేది పిండి అలా ఉండిపోతుంది. కానీ దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఇంకా చూసారా, ఇలా పెట్టు పక్కన పెట్టుకోవడం వల్ల చక్కగా ఆ ముక్కలకి ఆ పిండి అంతా బాగా పడుతుంది. ఆ తర్వాత నేను వేడి వేడి నూనెలో ముక్కల్ని చక్కగా నిదానంగా మనం వేయించుకోవాలి. స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పెట్టుకోవడం వల్ల ముక్క అనేది కొంచెం లోపలంతా ఉడికిపోతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క అనేది లోపల ఉడకదు, పైనంతా ఫ్రై బ్రౌన్ కలర్ అనేది వచ్చేస్తుంది. మనం చక్కగా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా మనం వేయించుకోవాలి. దీనికంటే లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మంచూరియా కదా, మన తర్వాత మనం దీన్ని మళ్ళీ వేయించుకుంటాం కాబట్టి. ఇలా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. అదిగోండి ఫ్రెండ్స్, చూసారా, చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. మనం దీన్ని చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్ చికెన్ మంచూరియాకి. దీన్ని మనం చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
చక్కగా అదే ప్యాన్లో నేను ఆయిల్ కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి ఇది అనేది కొంచెం హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. అలా చేస్తేనే చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ నేను సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ సన్నగా తరిగినవి. ఇవి చాలా కొంచెం ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి దీన్ని. ఆ నెక్స్ట్ నేను ఒక వన్ కప్పు వన్ కప్ అంటే ఒక ఒక పెద్ద ఆనియన్ సన్నగా అన్నీ సన్నగా తరిగినవి ఒక వన్ కప్పు ఆనియన్స్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, దీన్ని కూడా చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా చక్కగా వేగిపోయింది. అలాగే నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి, అలాగే ఒక వన్ స్పూన్ వెనిగర్, అలాగే నేను ఒక one spoon soya light soya sauce కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. అలాగే two spoons red chilli sauce. ఈ సాస్ మాత్రమే ఈ మంచూరియా రెసిపీ అనేది పర్ఫెక్ట్ అనేది. మనం కారం అనేది ఎప్పుడూ వేసుకోకూడదు మంచూరియాకి, ఈ రెడ్ చిల్లీ సాస్ మాత్రమే వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. చక్కగా మనం ఈ నూనె అంతా పైకి తెలియేంత వరకు మనం చక్కగా హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి, బబుల్స్ వచ్చేంత వరకు. ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా బబుల్స్ ఎలా వచ్చాయో, చక్కగా థిక్నెస్ కూడా అయిపోయింది అది. ఆ తర్వాత నేను మంచూరియా యాడ్ చేసుకుంటాను. దీన్ని చక్కగా బాగా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. చాలా ఈజీగా తక్కువ టైంలో పిల్లలకి ఇష్టంగా చేయొచ్చు. ఈ లాక్డౌన్ టైంలో మనం ఎక్కడికి బయటకు వెళ్ళలేము, ఇలా కొంచెం చేసి పెడితే కొంచెం ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు కూడా.
దీన్ని చక్కగా టాస్ చేసుకోవాలి. నేను కూడా టాస్ చేద్దామని ట్రై చేశాను, కానీ నా ప్యాన్ కొంచెం బరువుగా ఉంది, టాస్ చేయడానికి అవ్వలేదు. దీని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి, ఆ వాటర్ అంతా పోయేంత వరకు. ట్రై చేశాను చాలా వరకు, కానీ అవ్వలేదు. చాలా బరువు, వెయిట్ ఎక్కువగా ఉంది నా ప్యాన్ అనేది. మీరు మాత్రం టాస్ చేసుకోండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. పైన నేను లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అయిపోయింది friends chicken Manchuria. Stove off చేశాను. ఇదిగోండి friends, yummy yummy chicken Manchuria చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి friends. Thanks for watching friends.